హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. టేస్టీ వంటలకి స్వాగతం. నేను మీ కవిత. ఫ్రెండ్స్, ఇవాళ మన టేస్టీ వంటలలో క్యాప్సికమ్ ఫ్రై ఎలా చేసుకోవాలో చూద్దాం. సరే, మరి లేట్ చేయకుండా ప్రాసెస్ స్టార్ట్ చేద్దామా? ప్యాన్లో రెండు లేదా మూడు స్పూన్ల ఆయిల్ వేసి వేడి చేసి హాఫ్ స్పూన్ ఆవాలు, జీలకర్ర, ఒక స్పూన్ మినప్పప్పు, శనగపప్పు వేసి దోరగా వేయించుకోవాలి. పోపు వేగిన తర్వాత సన్నగా తరిగిన ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, కరివేపాకు వేసి లో ఫ్లేమ్లో కలుపుకుంటూ ఉల్లిపాయలను కొంచెం మెత్తగా అయ్యే వరకు వేయించుకోవాలి. చూడండి, ఉల్లిపాయలు మెత్తగా అయ్యాయి కదా. ఇప్పుడు అందులో హాఫ్ స్పూన్ పసుపు వేసి అంతా కలిసేలాగా కలుపుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ వేస్తున్నాను. నేను ఇక్కడ హాఫ్ కిలో క్యాప్సికమ్ని తీసుకొని మనం ఉల్లిపాయలను ఎలా అయితే సన్నగా తరుగుతామో ఆ విధంగా సన్నగా కట్ చేసి వేసుకున్నాను. అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసి అంతా కలిసేలా బాగా కలుపుకొని మూత పెట్టి పది నిమిషాల పాటు లో ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. పది నిమిషాల తర్వాత మూత తీసి అంతా ఒకసారి కలుపుకుందాం. క్యాప్సికమ్ చాలా ఫాస్ట్గా ఉడికిపోతుంది. పైగా మనం చాలా సన్నగా కట్ చేసి వేసుకున్నాం కాబట్టి వెంటనే ఉడికిపోతుంది. ఇప్పుడు అందులో ఒక spoon chilli powder, half spoon జీలకర్ర పొడి వేసి అంతా కలిసేలాగా కలుపుకుంటూ రెండు నిమిషాల పాటు చిల్లీ పౌడర్ను వేయించుకోవాలి. చిల్లీ పౌడర్ సరిగా వేగకపోతే ఫ్రై కారంగా ఉంటుంది. పైగా చిల్లీ పౌడర్ పచ్చివాసన వస్తూ ఉంటుంది. సో చిల్లీ పౌడర్ వేసి రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో వేయించుకోండి. చూడండి, చిల్లీ పౌడర్ బాగా వేగిపోయింది. ఇప్పుడు అందులో నాలుగు లేదా ఐదు స్పూన్లు శనగపిండి వేసి అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఈ క్యాప్సికమ్ ఫ్రైలో మెయిన్ ingredient శనగపిండేనండి. ఈ శనగపిండి వల్లనే ఫ్రైకి మంచి టేస్ట్ వస్తుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఈ క్యాప్సికమ్ ఫ్రైలోనే పుట్నాల పొడి కూడా వేసి చేస్తారండి. అది ఇంకొక టేస్ట్ ఉంటుంది. ఆ రెసిపీ కూడా త్వరలోనే పెడతాను. ఈ క్యాప్సికమ్ ఫ్రై రైస్లోకి, చపాతీలోకి చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. చూడండి, శనగపిండి క్యాప్సికమ్లు అంతా బాగా కలిసిపోయింది. శనగపిండి వేసిన తర్వాత అంతా కలిసేలాగా కలుపుకొని ఒక్క నిమిషం పాటు సిమ్లో దానిని వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకి క్యాప్సికమ్ ఫ్రై రెడీ అయిపోతుంది. అంతే ఫ్రెండ్స్, క్యాప్సికమ్ ఫ్రైని శనగపిండితో ఎలా చేసుకున్నామో చూసారు కదా. మీకు రెసిపీ నచ్చిందా? నచ్చితే లైక్, షేర్, కమెంట్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you.